నమస్తే, welcome to S S G news T V. మేము ముందుంది శ్రీనివాస్.
ఎన్నాడు
మనం ఇప్పుడు బెల్లంపల్లిలో ఉన్నాము. బెల్లంపల్లిలో గత ఇరవై సంవత్సరాల క్రితము గుండా మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ను మనకు ఇచ్చారు.
ఇప్పుడు వాళ్ళు అప్పటి నుంచి చెప్పను, ఇప్పుడు మనతో కాదు సాయంత్రం.
మరి అది అప్పుడు ఇచ్చిన దాన్ని అప్పుడున్న అధ్యక్షులు ఎవరు పట్టించుకోకుండా అది సాధారణంగా అంటే మామూలుగా ఉండే.
ఎందుకంటే మన నిన్న పో నిన్న సాయంత్రం ఉన్నా ఏదాకుంటే ఇంటికి పోగానే కళ్ళన్నీ తిరగబట్టినాయి నీకు.
మరి అలాంటిది కొద్ది రోజుల క్రితము చిలక రాజనరసు గారు అతను అతని చేతిలో ఉండేది, అప్పుడు డెవలప్ చేయలేదు.
అట్లా లైట్ లైట్ వెలిగితే ఏమన్నా అయితే ఏమో అని భయం కాబట్టి
సరే, మరి అప్పుడు డెవలప్ చేయలేదు కదా, డెవలప్ చేయలేదు పోనీ వదిలేయండి.
ఏ కాదు
ఇప్పుడు వచ్చేసి ఆయన దిగి అంటే నేను అధ్యక్షునిగా ఉండను, మీరెవరైనా ఉండండి అంటే గుమాస రాజన్ గారికి మిగతా తొమ్మిది కులాల ఎస్సీ కులాల నాయకులు అంతా కలిసి గుమాస రాజన్ గారిని ఎన్నుకున్నారు.
పంతుండే పోయి తీసుకురమ్మన్నాడు, ఇంకేంది ఐదు వందలు ఆయన తీసుకోడా?
మరి అతన్ని ఎన్నుకున్నాక ఎస్సీ కమ్యూనిటీ హాల్ను కొంత డెవలప్ చేయడం జరిగింది, కొంత పెట్టుబడి పెట్టి ఆయన డెవలప్ చేయడం జరిగింది. మరి ఆయన ఏమో ఇక్కడ ఏమంటున్నారంటే, ముఖ్యంగా డెవలప్ చేయగా చేసేటప్పుడు ఏమనని వ్యక్తులు ఇప్పుడు డెవలప్ అయ్యాకొచ్చి మేము ఉంటాం, ప్రెసిడెంట్గా మేము చేస్తాం, ఈ బంగ్లాను మేము డెవలప్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? ఇది కరెక్ట్ కాదు కదా. గత గడిచిన రెండు నెలల క్రితం ఇది జరిగింది. ఇప్పుడు చూస్తే కనుక సరే వారు ఆపడంతో నెల రోజుల నుంచి ఇదిగో ఇలా పిచ్చి పిచ్చి మొక్కలు పెరిగాయి. మరి ఇలా ఒకరిపై ఒకరు పైపోటుగా నిలవడం ఎంతవరకు కరెక్టు? చేసేది ఉంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాలి. చేసే వాళ్లకు అడ్డుకాలు కాలు అడ్డం పెట్టేసి నేనే అన్నట్టు మాట్లాడుతూ మిగతా పనుల్ని డిస్టర్బ్ చేయడం ఎంతవరకు కరెక్టు? మరి తను పెట్టుకున్న డబ్బుల్ని మరి ఎవరివ్వాలి? ఇప్పుడు ఈ తొమ్మిది మంది కుల సంఘాల నాయకులు వచ్చేసి అతన్ని అధ్యక్షునిగా ఎన్నుకొని, మరి మీరు డబ్బులు వెచ్చించారు కదా, మూడు సంవత్సరాలు మీకు కాల వ్యవధి ఇస్తున్నాం, మీరు ఈ మూడు సంవత్సరాలు దీన్ని వాడుకున్న తర్వాత దీన్ని మళ్ళీ సంఘానికి అప్పగించాలి అని చెప్పేశారు. అప్పుడు వాళ్ళకు బాండ్ కూడా రాసుకున్నారు, బాండ్ కూడా వాళ్ళు చూ చూపించారు. మరి ఈ విధంగా ఈ బాండ్ రాసుకున్న దాన్ని కూడా మరి గత మాసంలో ఒక పేపర్లో, ఒక న్యూస్ పేపర్లో కమ్యూనిటీ హాల్ను కుదబెట్టారు, అంటే తాకట్టు పెట్టారు. తాకట్టు పెట్టడం అనే మాట ఎంత ఘోరమైందో తెలుసా? తాకట్టు పెట్టారు అంటే కమ్యూనిటీ హాల్ను తాకట్టు పెట్టేది, తాకట్టు పెట్టేటంత దరిద్రమైన మాట రావాల్సిన అవసరం ఏముంది? తాకట్టు పెట్టారు. తాకట్టు ఎవరైనా పెట్టే మూమెంట్ ఉంటుందా? ఒక అధ్యక్షుడు ఒక ఒక అధ్యక్షుడు ఒక ప్రాపర్టీని తాకట్టు పెట్టేటంత ఉంటుందా? మరి ఈ విధంగా చూసుకుంటే కనుక మరి దాన్ని డెవలప్ చేయరు, చేయనివ్వరు. ఈ విధంగా ఉంది. మరి దీన్ని ఆయన పెట్టిన ఆయన పెట్టిన పెట్టుబడికి ఆయన ఏమంటున్నారు? మరి నా నేను పెట్టిన పెట్టుబడి నాకు ఇవ్వండి, మీరు పెట్టండి, ఆ పని చేయండి మీరు అని అంటున్నారు. దీంట్లో సంతోషమైన ముచ్చటేనా అంటే మీరు నేను డబ్బులు పెట్టిన డబ్బుల్ని మీరు నా నాకు ఇవ్వండి, నేను చెప్పలేకుండా నేను నీ సం నేను ఈ సంఘంలో ఒక్కడిని కదా, అంటే నేను అంటే రాజం గారు, రాజం గారు ఈ సంఘంలో ఒకరు, రాజం గారికి ఇచ్చారు. మరి అలాంటి సందర్భంలో తాకట్టు పెట్టినట్లు ఎట్లయితుంది? ఈ తొమ్మిది కులాల సభ్యుల్లో రాజం గారు కూడా ఒక వ్యక్తి. అలాంటప్పుడు రాజం గారికి ఇవ్వడాన్ని కుదబెట్టినట్టు అంటే తాకట్టు పెట్టినట్లు ఎట్టవుతుంది? సంఘంలో ఒక వ్యక్తి ఆయన అంటే డెవలప్ చేయడానికి పక్కనే తాఫీ భవన్ తాఫీ భవన్ ఉంది. అది సుమారు అంటే సుమారు ఒక పది సంవత్సరాల నుండి ఆ భవన్ని నిర్వ నిర్వహిస్తున్నారు. మరి అదేమో అదేమో డెవలప్ అవుతూ ఉంది. మరి ఇది చూసుకుంటే కనుక మూల పడిపోయి మూత పడిపోయి అక్కడ మూలకుంది. మూ తొలిసారిగా నిర్మించిన ఈ బంగ్లానేమో మూల పడిపోయింది, కొత్తగా నిర్మించిందేమో డెవలపింగ్లో ఉంది. ఇలా ఇలాంటి దుస్థితికి కారణం ఎవరు అసలు? మరి అలాంటి వారికే జనాలు సపోర్ట్ ఇస్తారా? మరి మీరేమంటారో మీ మాటల్లో చెప్పండి. ఎస్ఎస్జి న్యూస్ టీవీతో మీ శ్రీనివాస్.